హాయ్ అండి, నేను మామిడికాయ పులిహోర చేయబోతున్నాను. ఆ పులిహోరకి ఫస్ట్ రెండు స్పూన్ల నువ్వులు తీసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను మెంతులు తీసుకున్నాను. అవి డ్రై రోస్ట్ చేసుకొని పొడిలాగా చేసుకోవాలి. అది వేస్తే టేస్ట్ బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. నేను ఒక మీడియం సైజు మామిడికాయ తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ రైస్. దానికి ఆ పొడి ఆ స్పూ రెండు స్పూన్ల నువ్వులు అది సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని కడాయి పెట్టేసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు వేసాను ఆ మామిడికాయకి సరిపడా వేసి, అలాగే కొంచెం కరివేపాకు వేసి ఇప్పుడు ఆ తురుముకున్న మామిడికాయ వేసేసాను. చెక్కు తీసి తురుముకోవాలి. వేసుకొని మంచిగా కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా పచ్చిగా ఉంటే టేస్ట్గా ఉండదు పులిహోర. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము పులిహోరకి. పోపు అలాగా పెట్టుకుంటే పల్లీలు అవన్నీ క్రిస్పీగా ఉంటాయి. అందులోనే పోపు కూడా పెట్టుకోవచ్చు, కానీ మెత్తగా అవుతాయి మామిడికాయ తడికి. అందుకని అలాగ పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకొని అందులో పల్లీలు, అలాగే ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. పప్పులు మన ఇష్టం, ఎక్కువ తినాలని ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. నేను కొద్ది కొద్దిగా వేసాను. వేసుకొని మంచిగా అవి ఫ్రై అవ్వాలి. అలాగే ఎండుమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసాం కదా, చూసి వేసుకోవాలి. ఎండుమిర్చి మళ్ళీ కారం అయిపోతుంది. ఇలా ఎండుమిర్చి కొద్దిగా వేసి కొంచెం అలాగా ఫ్రై చేసుకొని ఇంగువ వేసుకోవాలి. పులిహోరలోకి ఇంగువ చాలా బాగుంటుంది, ఫ్లేవర్గా అయినా టేస్ట్ అయినా డైజెషన్ కూడా మంచిది ఇంగువ. ఇంగువ వేసుకున్న తర్వాత పసుపు వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మనం ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు పోపులో కరివేపాకు వేసేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని అది పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇందులోగా ఇది కొంచెం ఫ్రై అయిపోతుంది. ఇది కొద్దిగా దీంట్లో పసుపు వేసేసుకొని మనం మంచిగా వేయించి పొడి చేసుకున్నాం కదా, నువ్వులు, మెంతులు, జీలకర్ర. ఈ పొడి వేసుకుంటే చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా ఒక్కసారైనా ట్రై చేయండి. ఆ పొడి చేసుకున్నది అందులో వేసేస్తున్నాను. వేసేసి అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకొని తీసేసుకోవడమే. ఒక హాఫ్ కేజీ రైస్ వండుకొని మంచిగా పొడి పొడిగా వండుకోవాలి. పులిహోరకి పొడి పొడి పొడిగా ఉంటే చాలా బాగుంటుంది. పొడి పొడిగా వండుకొని మంచి చల్లార్చుకోవాలి. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసాను. మనకి ఎంత సాల్ట్ పడుతుందో ఇందులోనే వేసేసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే మనం రైస్ కలుపుకునేటప్పుడైనా చూసి వేసుకోవచ్చు. ఒక రెండు స్పూన్ల సాల్ట్ వేసాను. ఇప్పుడు ఫస్ట్ పోపు వేసేసుకుంటున్నాను. పోపు వేసుకొని తర్వాత మనం ఫ్రై చేసుకున్నాం కదా మామిడికాయ తురుము పొడి వేసి అది కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి మొత్తము. ఇప్పుడు మామిడికాయ సీజన్ కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. నా స్టైల్లో నేను ఎప్పుడు ఇలాగ వేస్తాను, చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చాలా నచ్చుతుంది అంటారు. అందుకనే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మొత్తం మంచిగా కలిపేసుకోవాలి చేతితోని. చూడండి రెడీ అయిపోయింది, చాలా టేస్టీగా వచ్చింది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మామిడికాయ సీజన్లో. నేను మామిడికాయ మునగాకు రసం కూడా పెట్టాను చూడండి, చాలా బాగా వచ్చింది ఆ రసం కూడా. అది కూడా ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, టేస్టీగా వచ్చింది ఆ రసం కూడా. హెల్త్ కూడా మంచిది మునగాకు కాబట్టి. ఇప్పుడు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.